Welcome to Malavika Chef. నేను మీ మాల్వికని. ఈరోజు మన ఛానల్లో గుత్తి వంకాయ కర్రీ ఎలా చేస్తారో చూపిస్తాను ఫ్రెండ్స్. వంకాయలు త్రీ హండ్రెడ్ గ్రామ్స్, ఆనియన్స్ పెద్ద సైజు, ఒక చిన్న సైజు ఆనియన్స్, మూడు టమాటాలు తీసుకున్నానండి. వంకాయలు చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లోనే వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోని ఆనియన్స్ వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్క, ఏడెనిమిది ఎల్లు రబ్బలు, మూడు పచ్చిమిర్చీలు ఇది ఈ విధంగా చూ ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు ఇంచులు ఎండు కొబ్బరి ఈ విధంగా కట్ చేసుకొని ఇవన్నీ వేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకుని తర్వాత నువ్వులండి డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను రెండు టేబుల్ స్పూన్లు, ఇవి కూడా ఇందులో వేయాలి. తర్వాత ధనియాల పొడి one one teaspoon, half teaspoon జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, one and half teaspoon salt. తర్వాత చింత చిన్న ఉసిరికాయ సైజు చింతపండు ఈ విధంగా చుంచి వేసుకోండి. టమాటాలు మూడు ఈ విధంగా కట్ చేసుకొని వేయాలి. కొంచెం ఇందులో వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్గా చేసుకోవాలండి. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తగా ఉండాలి. స్టవ్ పై కడాయి పెట్టి ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలండి. ఈ కర్రీకి ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు ఇందులో వంకాయలు కట్ చేసి ఈ విధంగా పెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వంకాయలు యాడ్ చేసుకొని లైట్గా వేయించాలండి. బాగా వేగాలండి. ఇప్పుడు ఈ విధంగా ఎగితే ఉంటాయి. ఇందులో కొంచెం రెండు నిమిషాలు మూత పెట్టి పెట్టేద్దారండి, మెత్తపడతాయి వంకాయలన్నీ. రెండు నిమిషాల తర్వాత మూత తీద్దారండి. మెత్త పడిపోయినాయండి చూడండి. ఈ విధంగా చూడండి, ఈ కలర్లో రావాలి వంకాయలన్నీ. ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఇవి ప్లేట్లో ఒక ప్లేట్లో తీసేస్తారండి. ఈ విధంగా అన్నీని ఇది ఇదే ఆయిల్లో ఆవాలు వన్ టీ స్పూన్ వేయాలండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకొని ఈ మసాలా పేస్ట్ ఇందులో యాడ్ చేయాలి. ఈ మసాలా పేస్టు బాగా వేయించాలండి. ఆయిల్లో బాగా వేగితేనే రుచిగా ఉంటుందండి. బాగా వేయించిన తర్వాత పచ్చివాసన పోయినంత వరకు హై ఫ్లేమ్లోను బాగా వేగాలండి. ఇప్పుడు ఇందులో ఒక ఐదు నిమిషాలు మూత పెట్టే పెట్టేద్దరండి. మూత పెడితే కొంచెం పచ్చివాసన అది పోయి బాగా వేగుతుందండి.
ఇప్పుడు చూడండి, మూత తీసి ఇగో ఈ విధంగా రావాలండి. ఆయిల్ సపరేట్గా అవి ఈ విధంగా ఈ కలర్లో వస్తే బాగుంటుందండి. కర్రీకి మంచి రుచి వస్తుందండి. ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఇందులో మనం ఏం చేయాలంటే బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి వేసుకోవాలండి. ఈ మిక్సీ జార్లోనే కలిపేసి ఈ విధంగా వాటర్ వేయించాలి. వేసిన తర్వాత వేగిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. ఈ విధంగా రావాలి. ఎక్కువ వాటర్ వేస్తే మరీ బాగోదండి కర్రీకి. ఇప్పుడు ఇందులో వంకాయలు యాడ్ చేసుకొని ఈ విధంగా కలపాలండి. చాలండి, మూత పెట్టేసి పెట్టేయాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందారండి. కొత్తిమీర యాడ్ చేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాలు మగ్గాలండి, ఉడకాలండి. పది నిమిషాల తర్వాత చూద్దారండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఆయిల్ సపరేట్గా అవి ఈ విధంగా కర్రీ వచ్చిందండి. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అండి. ఇంకా ఎక్కువ ఉడకకూడదండి, ఇంకా ముద్దగా అయిపోతుందండి. ఈ ఈ గ్రేవీ చాలండి. ఇప్పుడు ఇందులో Half teaspoon garam masala powder add చేసుకున్నానండి. ఇంట్లోనే తయారు చేసుకుని పెట్టుకున్న న్యాచురల్ గరం మసాలా పౌడర్ అండి. లింక్ పెట్టాను పైన చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు వేస్తే బాగుంటుందండి. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని శుభ్రం కలుపుకొని దించడమేనండి. ఫ్రెండ్స్, ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.